నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ మహానగరంలోని మల్లాపూర్ ఏరియాలోని చేవూరి స్వామి గారి ఇంటి వద్ద ఉన్నాము. అతన్ని అడిగి ఈ వాస్తు యొక్క ఎలాంటి ప్లాటు కొంటే ఏది ఏది ఏ విధంగా ఉంటుంది, మనుషులకు ఏ విధంగా పనికొస్తుంది, ఏ విధంగా కొంటే లాభాలు నష్టాలు, ఆ యొక్క ప్లాటు విషయంలో ఈ రోజు టాపిక్ ఏంటంటే వీధి పోట్లు, దాని విషయాల గురించి దాని గురించి తెలుసుకుందాము. నమస్తే గురుగారు.
నమస్తే. ఈ యొక్క ఛానల్ చూస్తున్న వారికి, ఛానల్ వారికి నా నమస్కారాలు. అదేవిధంగా నా తల్లిదండ్రులకి, నా గురువులకి పదాభినందనలు.
గురుగారు, ఈ వీధి పోట్లు ఏ రాశి వారికి వర్తిస్తుంది? ఏ వీధి పోటు ఏ దిక్కున తీసుకుంటే ఏ రాశి వారికి వర్తిస్తుంది, ఏ రాశి వారికి నష్టము, ఏ రాశి వారికి లాభము, దాని గురించి వివరణ చెప్పండి.
వీధి పోటు అనేది
పర్సెంటేజ్ ఉంటే వాళ్ళకు బాగుంటుంది. ఎంత పర్సంటేజ్ వీధి పోటు ఎక్కువ తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు 100 ఫీట్లు ఉందనుకోండి, 100 ఫీట్లు 20 ఫీట్లు వీధి పోటు వస్తే ఏ విధంగా ఉంటాయి, దాని పరిహారాలు ఏంటి, ఏ విధమైన పరిహారాలు, అవి ఎలా చేసుకోవాలో కొంచెం చెప్పండి.
ఈ యొక్క వీధి పోటు ఏదవుతుందో తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము అందరికీ కలిసి వస్తుందని చెప్తుంటారు. కానీ కొన్ని రాశుల వాళ్ళకి మాత్రమే తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము కలిసి వస్తుంది. అయితే ఇక్కడ మన జగత్ చక్రంలో ఏదవుతుందో 12 రాశులను బట్టి ఉంటుంది. ఈ 12 రాశులకి బట్టి వాళ్ళ యొక్క రాశులకు ఒక్కొక్క నామాలు ఉంటాయి. ఆ నామాల ప్రకారంగా ఆ యొక్క పేరు గల వాళ్ళకి ఒక్కొక్క దిక్కు కలిసి వస్తుంటుంది. అయితే మేషరాశి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఉత్తరం వీధిపోటు బాగా కలిసి వస్తుంది. అదే సింహరాశి వాళ్ళకి ఉత్తరం వీధిపోటు కలిసి వస్తుంది. ధనుసు రాశి వాళ్ళకి ఉత్తర వీధిపోటు కలిసి వస్తుంది. అది మొత్తం కలిసి వస్తుందా అంటే మీరు కనుక 100 అడుగులు కనుక ఉన్నట్టయితే 100 అడుగుల్లోనూ 10 అడుగులు మాత్రమే వీధిపోటు ఉంటే కలిసి వస్తుంది. అదేవిధంగా తూర్పు కనుక ఈశాన్యం కనుక వీధిపోటు కనుక ఉన్నట్టయితే ఈ తూర్పు ఈశాన్యం వీధిపోటు ఎవరికి కలిసి వస్తుందంటే కర్కాటక రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి ఈ యొక్క తూర్పు వీధిపోటు కలిసి వస్తుంది. మరి తూర్పు ఈశాన్యం వీధిపోటు గురించి చెప్పారండి, ఉత్తర ఈశాన్యం వీధిపోటు గురించి చెప్పారు. అదేవిధంగా వేరే పడమర వీధి పోటు ఉంటుంది కొంతమందికి, దక్షిణ వీధి పోటు ఉంటుంది. అలాంటి వాటికి ఎవరెవరికి కలిసి వస్తుందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏదవుతుందో ఈ యొక్క దక్షిణం యొక్క వీధి పోటు ఏదవుతుందో ఒక 10% మాత్రమే ఏదవుతుందో మిథున రాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి ఈ యొక్క ఆగ్నేయ వీధిపోటు కలిసి వస్తుంది. మరి పడమట వీధిపోటు, పడమట వాయువులో ఉన్నటువంటి వీధిపోటు ఎవరికి కలిసి వస్తుందంటే వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి ఈ యొక్క పడమర వీధిపోటు 10% మాత్రమే కలిసి వస్తుంది. ఇది గనక 100 ఫీట్లు గనక ఉన్నట్టయితే 10 ఫీట్లు మాత్రమే కలిసి వస్తుంది. ఆ విధంగా 12 రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు ఏ వీధి పోటు ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి కలిసి వస్తుంది. చాలామంది ఏమంటారంటే తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం ఉంది కదండి, బ్రహ్మాండంగా ఉంటుంది, వాస్తు పండితులు ఎవరిని అడగండి, బ్రహ్మాండంగా ఉంటుంది, అందరికి కలిసి వస్తుంటారు. అందరికి కలిసి రాదు, కొంతమందికే కలిసి వస్తుంది. అదేవిధంగా దక్షిణం వీధి పోటు, ఆగ్నేయ వీధి పోటు కొంతమందికి కలిసి వస్తుంది. పడమరి వీధి పోటు ఉంది, కొంతమంది రాసుల వాళ్ళకే కలిసి వస్తుంది. ఇందాక నేను చెప్పాను. ఆ విధంగా వీధి పోట్లు ఆ రాసుల వాళ్ళకే కలిసి వస్తుందని చెప్పడం.
తదుపరి క్వశ్చన్ ఏంటంటే వీధిపోటు ఉన్నటువంటి ప్లాటు తీసుకుంటే ఏ దిక్కున తీసుకుంటే లాభము, ఏ దిక్కున ఉంటే నష్టం?
అయితే ఏదవుతుందో ఈ యొక్క వీధి పోట్లు ఎవరవుతున్నారో, ఏ దిక్కును తీసుకోవటము ఉందో, ఈ యొక్క వీధి పోట్లు ఏమవుతుందో దక్షిణాగ్నేయం తీసుకోవచ్చు, పడమర వాయువులు తీసుకోవచ్చు, ఉత్తర ఈశాన్యం తీసుకోవచ్చు, తర్వాత తూర్పు ఈశాన్యం తీసుకోవచ్చు. అక్కడ మాత్రమే ఈ యొక్క వీధి పోట్ల స్థలాలు తీసుకోవచ్చు. కానీ ఏ రాశి వాళ్ళకి ఏది కలిసి వస్తుందని చెప్పాను కాబట్టి వాళ్ళు మాత్రమే ఆ వీధి పోట్ల స్థలాన్ని ఎంచుకోవాలి. అలా ఎంచుకున్నట్టయితే అభివృద్ధి చెందుతారు.
మళ్ళా వీధిపోటు ప్లాటు తీసుకుంటే మనుషులకు ఎవరైతే నివసించే మనుషులు ఉంటారో వాళ్ళకి నష్టమా లాభమా, దాని గురించి వివరణ తీసుకో.
వీధి పోట్ల స్థలాలు ఏమవుతున్నాయో తూర్పు ఆగ్నేయం గనక తీసుకోకూడదు. అలాగ తీసుకున్నట్టయితే నష్టాలే జరుగుతుంది. అదేవిధంగా నైరుతిలో ఉన్నటువంటి వీధి పోటు ఉన్నా కూడా అది నష్టమే జరుగుద్ది. అదేవిధంగా పడమర నైరుతి వీధి పోటు ఉంటే ఇది నష్టదాయకమని చెప్పడం జరుగుతుంది. కొంతమంది మహాపండితులు ఎవరుతున్నారో కొంతమంది పరిశోధించారు. తర్వాత ఎంత పరిశోధించినా కూడా రిజల్ట్ ఏదవుతుందో ఈ విధంగానే వస్తుంది. ఉత్తరం ఏదవుతుందో, ఉత్తర వాయువు ఏదవుతుందో ఈ వీధి పోటు కూడా నష్టదాయకమే. అంటే ఈ యొక్క నాలుగు, ఈ యొక్క తూర్పు ఆగ్నేయము, నైరుతి దక్షిణ నైరుతి వీధిపోటు, పడమటి నైరుతి వీధిపోటు, ఉత్తర వాయు వీధిపోటు నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
వీధి పోటు ప్లాటు వాస్తు పాటించే వారికైనా ఇది అందరికీ వర్తిస్తుందా లేదా కొంతమందికి వర్తిస్తుందా?
వీధిపోటు అనేది సహజంగా తీసుకోకపోవటమే మంచిది. అయితే విధి ఏదవుతుందో విచిత్రమైనది. నమ్మిన వారికి అటు నమ్మని వారికి ఈ యొక్క వీధి గృహమునందు ఏదైనా వీధి పోట్లు కానీ గృహం ఏదవుతుందో వాస్తు ప్రకారంగా లేకపోయినా కూడా ఈ యొక్క విధి అనేది ఏదవుతుందో, విధి వీధి పోటు వేరే, విధి వేరే, చిత్ర విచిత్రమైంది అని చెప్పాను. ఆ విధంగా ఏదవుతుందో మానవుడికి ఏదవుతుందో చూసుకుంటుంది ఈ యొక్క విధి. ఎంత జాతకరీత్యా నుదుటి రాత బాగున్నా కూడా, అతని దశ బాగున్నా కూడా, జాతకరీత్యా కూడా ఏదున్నా కూడా ఈ యొక్క ఏదవుతుందో విధి ఏదవుతుందో ఈ యొక్క వాస్తు ప్రకారంగా ఏమాత్రం లోపం ఉన్నా కూడా ఆ విధి ఏదవుతుందో వెంటాడి మిమ్మల్ని మానవుల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వీధి పోట్లు జాగ్రత్త తీసుకోకపోవటమే మంచిది. వాస్తు ప్రకారం కూడా ఇల్లు కట్టుకోవడం కూడా చాలా అన్ని విధాలా మంచిది. అలాంటి వీధి పోటు కనుక కానీ గృహ వాస్తు కనుక సంపన్నంగా ఉన్నట్టయితే ఈ యొక్క విధి కూడా ఎదిరించలేక పక్క తప్పుకునే అవకాశం ఉంటుంది.
ఈ వీధి పోట్ల వల్ల మనుషులకు నష్టాలు ఏ విధంగా జరుగుతాయి? అతని జీవితంలో ఏదైతే నివసించే గృహం ఏదైతే ఉందో వీధి పోటు ఉన్నట్టయితే అది ఆ మనుషుల వల్ల వాళ్ళ యొక్క కుటుంబం మీద ఏ విధంగా, వాళ్ళ పిల్లల మీద ఏ విధంగా ఆ నష్టాలు అనేవి కలుగుతాయి?
ఈ వీధి పోటు ఏదవుతుందో కుటుంబంలో ఉన్నటువంటి అందరి మీద ఈ యొక్క దీని ప్రభావం చూపిస్తుంది. జ్యోతిష్ శాస్త్రం ఏంటంటే ఒకరికే ఒక విధంగా చూపిస్తుంది. ఒక్క మనిషి మీద ఆ యొక్క గ్రహస్థితులను బట్టి, గ్రహాలను బట్టి క్యాలిక్యులేషన్ చేస్తారు. ఈ యొక్క వీధి పోట్లు కానీ గృహ వాస్తు లేకపోయినా కానీ ఈ యొక్క గృహంలో ఉన్నటువంటి వారికి ఎవరినైనా సరే ఈ యొక్క వదిలిపెట్టదు ఆ యొక్క వీధి దోషం ఉండటం వలన. కాబట్టి ఏ దిక్కు కనుక మీకు చెప్పడం జరిగింది, ఏ విధంగా ఏ దిక్కు కనుక ఉంటే, ఏ దిక్కు కనుక ఉంటే ఏ విధంగా లాభము, ఏ విధంగా నష్టము, ఏ రాశుల వాళ్ళకి లాభము, ఏ రాశుల వాళ్ళకి నష్టం అని కూడా చెప్పడం జరిగింది.
అదే మరో క్వశ్చన్ ఏంటంటే, ఈ యొక్క ప్లాట్ తీసుకుంటప్పుడు అదే భార్య భర్తలు ఉంటారు కదా గురుగారు, భార్య భర్తలు ఉన్నట్టయితే భార్యకు ఒక రాశి ఉంటుంది, భర్తకు ఒక రాశి ఉంటుంది. భర్తకు కలిసి రాకుంటే అదే రిజిస్ట్రేషన్ భార్యపై చేపిస్తే ఆ యొక్క ప్రాపర్టీ అనేది భార్యకు చెందుతుంది కాబట్టి, భార్య పేరు మీద ఉంటుంది కాబట్టి, ఆ యజమానురాలు ఆమె అవుతుంది కాబట్టి దానికి ఆమెకు రాశి మారడం వలన ఆమె వీధి పోటు ఆమె కలిసి వచ్చింది అనుకోండి, అట్లాంటి ప్లాట్లలో కట్టుకోవచ్చునా కట్టుకోరాదు?
ఆ ఎవరైతే పేరు మీద ఉంటుందో వాళ్ళే ఈ గృహ యజమానురాలుగా, ఆమె గృహ యజమానిగా వర్తిస్తుంది. కాబట్టి ఏదవుతుందో భర్త పేరు మీద, భర్త ఉన్నా కూడా భార్య పేరు ఉంటే ఈ పేరు మీదే తీసుకోవాలి. ఈ యొక్క స్థలాన్ని, వాస్తుని అన్ని విధాలుగా చూసుకోవాలి ఆమె పేరు మీదే.
పోట్లు ఏవైతే ఉన్నాయో ఆ వీధి పోట్ల మీద మనం వివరణ తీసుకున్నాము. ఇప్పుడు ఏదైతే పురాతనం నుంచి వస్తున్నటువంటి మన యొక్క వాస్తు పరంగా వాస్తవాలు ఏవైతే ఉన్నాయో అవిటి కూడా గ్రంథాలు ఏం చెప్తున్నాయి, గతంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు, మహాభారతం, ఇట్లా యుగ యుగాలు వస్తున్నటువంటి తరాలు మారుతున్నా, కాలాలు మారుతున్నా కానీ వాస్తు మన గ్రంథాలు ఏం చెప్తున్నాయి, మనుషులకు భూమి మీద నివసించే మనుషులకు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఏ విధంగా ప్రభావం చూపుతుంది, గ్రంథాలు గతంలో ఉన్నటువంటి గ్రంథాలు మన జ్యోతిష్యులు పండితులు రాసినటువంటి గ్రంథాలు ఏం చెబుతున్నాయి?
ఏమవుతున్న పురాతనమైనటువంటి మహర్షులు ఎవరవుతున్నారో ఈ యొక్క మానవాళికి సుఖదాయకంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, వీళ్ళ జీవన విధానం బాగుండాలి అని కొన్ని గ్రంథాలు పూర్వీకుల నుంచి ఉన్నాయి. కొన్ని వేల గ్రంథాలు ఉన్నాయి. ఈ వేల గ్రంథాల్లో కూడా ఏదవుతుందో మూలాలు ఏమవుతున్నా విశ్వకర్మ మై బ్రహ్మ అని చెప్పడం జరుగుతుంది. అయితే ఏదవుతుందో వీధి పోటు ఉన్నటువంటి జాగా కనుక ఉన్నట్టయితే వీధిపోటు జాగా ఉన్నది, ఆ జాగా ఉన్న స్థలాన్ని ఏదవుతుందో వారు ఏం చదువుతున్నారో దేవాలయాలకు కానీ ఆధ్యాత్మిక పరమైనటువంటి కేంద్రాలకు కానీ శక్తిమాత టెంపుల్ వాటికి కానీ ఇవ్వాలని వాళ్ళు సూచించారు. అలాగే దానం చేసిన వాళ్ళు, సంతోషంగా ఇచ్చిన వాళ్ళు చాలా అభివృద్ధి చెందారు. అభివృద్ధి చెంది ఎదుగుతున్నారో చాలా యశస్సు పొందారు, కీర్తి ప్రతిష్టలు కూడా పొందారు. అలాంటివి చాలా చోట్ల మీరు చూసి ఉండొచ్చు. వీధి పోటు ఉన్నటువంటి ఎదుగుతున్నాయో అలాంటికి రహదారికి ఎదురుగా మీకు టెంపుల్స్, మీకు గుళ్ళు గోపురాలు కనబడుతుంటాయి. ఆ పూర్వం ఎదుగుతున్న దేవాలయాలు ఎక్కడైనా చూడండి మీరు, ఆ దేవాలయాలకి ఏమవుతున్నాయో వీధి పోటు ఉన్నటువంటి దేవాలయాలే ఉంటాయి. ఇవేమవుతున్నాయో ఆ రోజుల్లో రాజులు కానీ జమీందారులు కానీ ఈ యొక్క వీధికి ఎదురుగున్నటువంటి ఎదుగుతున్నాయో ఆ స్థలాలను ఎదుగుతున్నాయో గోపురాలకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా మానవులు ఏమవుతున్నారో ఈ యొక్క వాస్తు ప్రకారంగా కాకుండా 64 లక్షల జీవరాశుల్లో కూడా గగనంలో విహరించే పక్షులు కూడా తమ గూళ్ళని వీధికి ఎదురుగా కట్టుకోవు. మీరు పరిశీలించండి. అదేవిధంగా జంతువులు కూడా తన పిల్లల్ని సంరక్షించడం కోసమని వీధికి ఎదురుగా దాచుకోవు, తన పిల్లల్ని వీధి పక్కనే దాచుకుంటాయి. అయితే మానవులకు కూడా తో పాటు జంతువులకి అటు పక్షులకి ఈ జ్ఞానము ఆ భగవంతుడు ఇవ్వడం జరిగింది. అందుకనే చాలా జాగ్రత్త వహిస్తాయి.
వాస్తు పాటించే వారు ఎవరైతే హిందువులు ఉన్నారో, వివిధ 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 ఎవరైతే ఉన్నారో మనుషులు పాటించే వాళ్ళు ఎవరైతే నమ్మకంతో హిందువులు కానీ వివిధ రకాల మనుషులు ఎవరైతే ఉన్నారో పాటించే వాళ్లకు మంచి జరుగుతున్నాయి, కొన్ని నష్టాలు జరుగుతున్నాయి. అది ఒక పక్కన అయితే, మరో పక్కన ఏముందంటే అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాల్సుకొని వీధి పోట్లు ఉన్నటువంటి ప్లాట్ కొనుక్కొని తక్కువ ధరలో వస్తున్నాయని కొనుక్కొని వాళ్ళు మంచిగా జీవనం అనేది సాగిస్తున్నారు. వాళ్లకు ఎలా వర్తిస్తుంది, మిగతా మతస్థులకు ఎవరైతే పాటించే వాళ్ళకి ఎందుకు వర్తించట్లేదు, దీనిపై వివరణ.
అయితే దేవాలయాలు ఏమవుతున్నాయో జమీందారులు కానీ రాజులు కానీ వాళ్ళు దానం చేసేవారు. అదేవిధంగా మసీదులకు కానీ ఎవరైనా సరే భూస్వాములు కనుకుంటే ఆ వీధి పూట ఉన్నటువంటి ఎదురుగున్న జాగా మీరు మసీదు కట్టుకోండి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చర్చిలు కట్టుకోండి అని భూస్వాములు ఏదవుతుందో ఎదురుపోటు ఏదవుతుందో చెప్పడం జరుగుతుంది. అదే అలా కాకుండా గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమవుతున్నాయో అలాంటి చోట్ల వాళ్ళ గవర్నమెంట్ ద్వారా కనుక పొందితే వీధి పోట్లు లేని జాగాల్లోని మసీదులు ఉంటాయి, చర్చిలు ఉంటాయి. కానీ భూస్వాములు ఇచ్చిన ఏమవుతున్నాయో దాంట్లో ఖచ్చితంగా మీకు మసీదులు ఉంటాయి, ఇటు చర్చిలు ఉంటాయి. కాబట్టి నిదర్శనంగా మల్లాపూర్లో ఉన్నటువంటి ఏదైతుందో దొర అనేవారు తన యొక్క అన్నపూర్ణ కాలంలోనూ వీధిపోటు ఎదుర్కొన్నది ఏదవుతుందో మసీదుకి ఇవ్వటం జరిగింది. కాబట్టి మీరు ప్రత్యక్షంగా చూసుకోవచ్చు.
ఈ యొక్క వీధి పోట్లు ఏదైతే వీధి పోట్ల సమస్య ఉన్నదో, ఓన్లీ ఇండివిజువల్ ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ ఏదైతే ఉన్నదో, ఇండివిజువల్ హౌస్ కట్టేటువంటి, గృహం కట్టేటువంటి ప్లాట్ ఏదైతే ఉన్నదో వాటికే వర్తిస్తుందా, లేక అపార్ట్మెంట్ లాంటి ఆ పెద్ద అంతస్తులు కట్టే వాటికి కూడా వర్తిస్తుందా?
ఈ అపార్ట్మెంట్లు కట్టేవారికి కూడా ఈ యొక్క వాస్తు అనేది దాంట్లో కూడా నివసించేది ఉంటాం మనం.
గురుగారు, ఇప్పుడు ఏవైతే ప్లాట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, ఈ వీటికి ఏ విధమైన వాస్తు ఉంటుందా ఉండదా? ఉంటే అందులో ఉన్నటువంటి వాళ్ళకు నష్టమా లాభమా?
అయితే ఏమవుతుందో, ఇవాళ రేపు అపార్ట్మెంట్లు కట్టుకునే వాళ్ళు ఎవరవుతున్నారో ముందు ఆర్కిటెక్చర్ దగ్గరికి వెళ్తారు. ఆర్కిటెక్చర్ దగ్గరికి వెళ్ళాక ఏమండి తర్వాత ఈసిన డిజైన్ తీసుకొచ్చి వాస్తు పండితుడి దగ్గరికి వస్తాడు. ఆ వచ్చే వాస్తు పండితుని అడుగుతాడు, మా ఆర్కిటెక్చర్ గీశాడు, వాస్తుపరంగా ఉన్నదా లేదు ఈ అపార్ట్మెంట్లు, ప్రతి అపార్ట్మెంట్. ఎందుకంటే వాస్తు ప్రకారం కనుక అపార్ట్మెంట్ లేకపోతే కొంతమంది తీసుకోరు. కాబట్టి ప్రతి అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇవాళ రేపు ఏం చేస్తారంటే 100% వాస్తు అని వాళ్ళ బోర్డులు కూడా పెడుతున్నారు. చాలా చోట్ల చూడొచ్చు మీరు, వెంచర్లు చేసే చోట కూడా 100% వాస్తు అని చెప్పి పెడుతున్నారు. అది విధంగా ఏదవుతుంది అంటే అపార్ట్మెంట్లు కూడా ఏదవుతుందో చూపించుకోవడం జరుగుద్ది.
Thank you గురువు గారు. ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే వీధి పోట్లు వాటి యొక్క వివరణ, వాటి యొక్క నివారణ ఏ విధంగా, ఈ విధంగా ఉన్నట్టు ఏ విధంగా ఉండి, ఏ విధంగా పాటిస్తే ఏ విధంగా ఎలాంటి ప్లాటుకు ఏ విధంగా నివారణ చేసుకోవాలి, ఎలాంటి పరిష్కారం చేసుకోవాలి, ఈ రోజు చేవూరి మహాపండితులు చేవూరి స్వామి గారి దగ్గర తెలుసుకున్నాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Journalist Krishna, Hyderabad.
Thank you.